నీటి సమస్యలేని సుభిక్ష ఆంధ్రప్రదేశ్ సాకారం కావాలి. చీఫ్ విప్ జీవి ధనుర్మాస పూజలో పాల్గొన్న చీఫ్ విప్ జీవి మాజీ ఎమ్మెల్యే మక్కెన నీటి సమస్యల్లేని సుభిక్షం ఆంధ్రప్రదేశ్ సాకారం కావాలన్నదే తమ స్వప్నమని నిత్యం దేవుడిని కూడా అదే కోరుకుంటున్నానని తెలిపారు. ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu ధనుర్మాస పూజల సందర్భంగా కూడా అదే సంకల్పం చెప్పుకున్నానని, వినుకొండ నియోజకవర్గంతో పాటు ఆంధ్రప్రదేశ్ దేశమంతా సుభిక్షంగా ఉండాలని, మంచినీటి సమస్య పరిష్కారం కావాలని దేవుడిని ప్రార్థించినట్లు చెప్పారు. వినుకొండలో ధనుర్మాస పూజలో ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు పాల్గొన్నారు. విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తర గోవిందనామాలు సామూహికంగా పారాయణం చేశారు. స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయం, త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆశ్రమం, శ్రీకృష్ణ ఆలయంలో ధనుర్మాస పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవి ధనుర్మాసంలో శ్రీకృష్ణుడిని, అమ్మవారిని దర్శించి విశేష పూజలు చేసే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు.
ఈరోజు మన వినుకొండ ప్రాంతం, జిల్లా అంతా, అలాగే మన రాష్ట్రం, దేశం అంతా సుభిక్షంగా ఉండాలని, మంచినీటి సమస్య పరిష్కారం అవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థించాం. ఈ ధనుర్మాసంలో ఆ శ్రీకృష్ణుని, అమ్మవారిని, శ్రీకృష్ణుని దర్శించి ఈరోజు మేము అనుకున్న దానికంటే ఎక్కువ పూజా ద్రవ్యాలతో, విశేష పూజా ద్రవ్యాలతోటి పూజ చేసేటువంటి అదృష్టం, అవకాశం భగవంతుడు ఇచ్చారు. మీ అందరూ మీ అందరూ సహకరించారు. ఇదంతా మా అదృష్టంగా భావిస్తున్నా. తప్పనిసరిగా మన వినుకొండ ప్రాంతాన్ని, జిల్లాని, రాష్ట్రాన్ని, మన దేశాన్ని ఆ శ్రీ ఆ శ్రీమన్నారాయణ బాగా అభివృద్ధి చేస్తారని, మంచినీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుందని ఈరోజు ప్రార్థించడం జరిగింది. దాంతోపాటు అందరూ కూడా మీరందరూ కూడా రోజు విశేషంగా పూజ చేస్తారు. మీరందరూ కూడా ఆయురారోగ్యాలుగా ఉండాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే మల్లికా గారు ఉన్నప్పుడు ఎంతో వారితో అవినాభావ సంబంధం ఉండేది. వారు వెంకటేశ్వర స్వామి కళ్యాణం, గోదాదేవి కళ్యాణం ఇవన్నీ కూడా విశేషంగా జరిపించేవారు. ఇక్కడ ఈ ఆశ్రమం బాగా అభివృద్ధి చెందాలని కోరుకునేవాళ్ళు. మల్లికా గారు ఈరోజు లేనప్పటికీ ఒకసారి వారిని స్మరించుకుంటూ వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. అలాగే వారి సంకల్పం, మల్లికా గారి సంకల్పం ఈ ఆశ్రమం బాగా అభివృద్ధి చెందాలి, ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ వారి కోరిక నెరవేరాలని ఆ సంకల్పం ఎప్పుడు ఎల్లవేళలా నెరవేరాలని కోరుకుంటూ ఈ చిన్నజీయర్ స్వామి ఆశ్రమం కమిటీలో ఉన్న సభ్యులందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, నేను కూడా ఒక సభ్యు కుటుంబ సభ్యుడిగా మీరందరూ మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులుగా నేను భావిస్తున్నాను. ఎప్పుడు ఏమున్నా నా అండదండలు ఉంటాయి, నా సపోర్ట్ ఉంటుంది. ఈ ఆశ్రమంలో సభ్యులందరికీ కూడా ఈ ఆశ్రమం ఇంకా బాగా బాగా అభివృద్ధి చెందాలని, ఎన్నో విశేష కార్యక్రమాలు ఇక్కడ నుండి జరగాలని కూడా నేను కోరుకుంటున్నా. మరి ఈరోజు మమ్మల్ని విశేషంగా ఈ పూజల్లో పాల్గొనేట్టు చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తేనెతోటి, అలాగే తమలపాకులతోటి, అలాగే తులసి ఆకులతోటి, పండ్లతోటి, నిమ్మకాయ దండతోటి, అలాగే ముప్పై మూడు రకాల పూలతోటి కూడా మరి దండేసి వైజయంతిమాల దండేసి పూజ చేసుకునేటువంటి అదృష్టం మాకు రావడం నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. అన్ని సంకల్పాలు నెరవేరాలని, నేను అనుకున్న వాళ్ళకి కూడా కొత్త పదవి బాధ్యతలు కూడా రావాలని, ఇంకా మన వినుకొండ ప్రాంతం యొక్క అభివృద్ధి, జిల్లా అభివృద్ధి ఎంతో మంచిగా జరగాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆశ్రమంలో ప్రతి సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
విషయం చెప్పడం మర్చిపోయాను. కానీ అందరూ కూడా అంటే మల్లికా గారు లేని లోటు మీరందరూ తీర్చాలి. సో మీరు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో సేవ చేయాలి, అది మీ అందరినీ నేను కోరేది. రెండోది, నేను అంటే లక్ష రూపాయలు ఇవ్వడం అనేది ఇక్కడ రాకముందు నేను అనుకోలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా మనోడు జీవితం మళ్ళీ గుర్తు చేస్తాను నాకు పదమో తారీఖు. అందుకని మనోడు పుట్టిన సందర్భంగా ఆయన అన్నప్రాసన రోజు దేవుడి కార్యక్రమంలో భాగం పంచుకునే అదృష్టం దేవుడు గుర్తు చేశాడు. నేను ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, ఆ లక్ష రూపాయలు ఆంజనేయ గారు ఉన్నాయి, పని తగ్గింది అనుకోకండి.